హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, మన AP లో టిడ్కో ఇళ్ల పంపిణీకి సంబంధించిన ఒక లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చింది. సో ఈ న్యూస్లో మనకు ఎంతమందికి పంపిణీ చేస్తున్నారు, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. సో మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే మన AP లో పట్టణాల్లోని పేదలకు ఇప్పటికే 82,080 టిడ్కో ఇళ్లను పంపిణీ చేసిన ప్రభుత్వం ఎల్లుండి నుంచి మరో 61,684 ఇళ్లను అందజేయనుంది. 88 పట్టణ స్థానిక సంస్థల పరిధిలో ఇళ్ల పంపిణీ జరగనుంది. 300 చదరపు అడుగుల ఇంటిని రూపాయలు 1కే లబ్ధిదారులకు అందజేయనుంది. ఈ నెల 4న అనకాపల్లి జిల్లాలతో మొదలుపెట్టి ఫిబ్రవరి 2వ వారంలో పార్వతీపురం జిల్లాలతో పంపిణీని ముగించనుంది. అలాగే ఇందుకోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు టిడ్కో ఇళ్ల పంపిణీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో ఇక్కడ మనకి ఎల్లుండి నుంచి మొత్తం మనకు 61,684 ఇళ్లను అందజేయడానికైతే అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరికైతే ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి అప్డేట్ వచ్చిందో వాళ్ళందరికీ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు ఈ ఫిబ్రవరి సెకండ్ వీక్ ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తారని చెప్పేసి కూడా అధికారులు ఈ అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ టిడ్కో ఇళ్ల పంపిణీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీకు అందరికీ వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే ఇలాంటి మన ఏపీ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోని లైక్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.